హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు తెలివిగల ఇల్లాలు. రచయిత మాచిరాజు కామేశ్వరరావు గారు. భర్త శేషగిరి కచేరీకి వెళ్ళిపోగానే శ్యామల కొత్తగా దిగిన అద్దె ఇంటి వాటాలో సామానులు సర్దసాగింది. ఆ సమయంలో మధ్య తలుపు కిర్రుమని తెరిచి ఒక స్థూలకాయురాలు లోపలికి వస్తూనే, ఏం కోడలు పిల్ల, కొత్త ఇల్లు నచ్చినట్టేనా? అలా ఆశ్చర్యపోకు, నన్ను దుర్గమ్మ అంటారు. 10 ఏళ్లుగా పక్క వాటాలో ఉంటున్నాం అంటూ తనను తాను పరిచయం చేసుకున్నది. శ్యామల తన కుటుంబం గురించి దుర్గమ్మకు చెప్పింది. ఇంకా పిల్లా జల్లా కలగలేదన్నమాట. వంట ఎప్పుడు చేస్తావు? సరే, నువ్వు సామాన్లు సర్దుకుంటూ ఉండు, వంట పని నేను చూస్తాను అన్నది ఆదరంగా దుర్గమ్మ. ఆ మాటలకు శ్యామలకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఆమె దుర్గమ్మకు వంటగది చూపించింది. దుర్గమ్మ వంటగదిలోకి పోతూ, రెండు వంటలు చేయటం ఎందుకు, ఈ పూటకు మీ మామగారికి కూడా ఇక్కడే వంట చేస్తాను అన్నది. అలాగే చెయ్యండి అన్నది శ్యామల. శ్యామల భర్త శేషగిరి కచేరీ నుంచి తిరిగి వచ్చే లోపల దుర్గమ్మ వంట పని పూర్తి చేసి తమ కోసం అన్నం కూరలు గిన్నెల్లో సర్దుకొని వెళ్ళిపోయింది. కొద్దిసేపు తర్వాత శేషగిరి వచ్చాడు. దుర్గమ్మ వంట ఆ భార్యాభర్తలకు ఎంతో బాగున్నది. అనుకోకుండా అలాంటి పొరుగు దొరికినందుకు ఇద్దరూ పొంగిపోయారు. మర్నాడు శ్యామల పొరుగింట్లో పనిచేస్తున్న పని మనిషిని మా ఇంట్లో కూడా పనిచేస్తావా అని అడిగింది. చెయ్యను అన్నది పని మనిషి పుల్ల విరుపుగా. శ్యామల ఆశ్చర్యపోతూ అదేం అన్నది. ఈ వాటాలో దిగిన వాళ్ళెవరూ పట్టుమని 10 రోజులు కూడా ఉండరు. పనికి కుదరటం దండగా. కాస్త ఓపిక పడితే ఆ దొంగ దుర్గమ్మ సంగతి మీకే తెలుస్తుంది అన్నది పని మనిషి. ఆ మాటలు నమ్మడమా లేదా అనుకుంటూ శ్యామల వంటగదిలోకి పోయి అన్ని డబ్బాల మూతలు తెరిచి చూసింది. అన్నీ సగానికి సగం తరిగి ఉన్నాయి. ఈ దుర్గమ్మ దేవాంతకురాలన్నమాట. ఆవిడ ఆట కట్టించడం ఎలాగో నాకు తెలుసు అనుకున్నది శ్యామల. శేషగిరి బయటికి వెళ్ళిపోగానే దుర్గమ్మ తలుపు కొట్టి ఈ వైపు నుంచి గడి తీయించి లోపలికి వస్తూనే, కొత్త ఇంట నిద్ర బాగా పట్టిందా అంటూ అద్దం దగ్గరికి పోయి అక్కడ ఉన్న కొబ్బరి నూనె తలకు ఇంత రాసుకొని, మళ్ళీ పొయ్యి అంటించాలంటే బద్ధకంగా ఉన్నది, మీ పొయ్యి మీద కాసిన వేడినీళ్ళు పెట్టు, ఇక్కడే స్నానం చేసిపోతాను అన్నది. శ్యామల మారు మాట్లాడకుండా నీళ్లు కాచి నీళ్ల గదిలో పెట్టి అక్కడ ఉన్న సున్నిపిండిలో ఇంత కారము ఉప్పు కలిపి బయటికి వచ్చింది. ఆ పిండి రాసుకొని స్నానం చేసిన దుర్గమ్మకు ఒళ్ళంతా బగ్గుమన్నది. ఆమె బాధతో మూలుగుతూ గదిలో నుంచి బయటికి వచ్చింది.
శ్యామల ఎంతో అమాయకంగా ముఖం పెట్టి, కొందరి శరీరాలకు నేను ప్రత్యేకంగా తయారు చేసే సున్నిపిండి పడదు, దురదలు మంటలును అన్నది. ఆ ఇంట స్నానం చేస్తానన్నందుకు దుర్గమ్మ పశ్చాత్తాపపడి వెళ్లే ముందు, ఈ పూట కూర వండటం మరిచాను, ఒక గిన్నెలో కొంచెం కూర సర్ది ఇవ్వు అన్నది. మా వంటలు అదో రకం, మీకు బాగుంటాయో లేవో అన్నది శ్యామల. అదేమిటి కోడలి పిల్ల, తినటానికి పనికి రాకుండా ఎవ్వరూ వండుకోరు కదా అంటూ దుర్గమ్మ నవ్వేసింది. శ్యామల వంటగదిలోకి పోయి తాలింపు కూరలో కొద్దిగా ఆముదం వేసి గిన్నెలో పెట్టి దుర్గమ్మకు ఇచ్చింది. మర్నాడు దుర్గమ్మ ఇంట్లోకి వస్తూనే శ్యామలతో, నీ వంటకో నమస్కారం, ఆ కూర ఇప్పటికీ నాకు అరగనే లేదు అన్నది. తర్వాత ఆమె సాయంత్రం భర్త ఎవరో స్నేహితుణ్ణి ఇంటికి తీసుకువస్తున్నాడని చెప్పి శ్యామల వాళ్ల వరండాలో ఉన్న మడత కుర్చీను తన వాటాలోకి ఈడ్చుకుపోయింది. 4 రోజులు గడిచిన దుర్గమ్మ కుర్చీని శ్యామలకు తెచ్చి ఇవ్వలేదు. శ్యామల చీకటి పడేవేళ దుర్గమ్మను, మా మడత కుర్చీ చప్పుళ్లకు నీకు మామయ్యకు రాత్రిళ్ళు సరిగ్గా నిద్రపడుతుందా అని అడిగింది. మడత కుర్చీ చప్పుడు చేయటమేమిటి అన్నది దుర్గమ్మ ఆశ్చర్యంగా. అయితే మీరు గమనించలేదన్నమాట. బతుకున్న రోజుల్లో మా మామగారు ఎప్పుడూ ఆ కుర్చీని అంటిపెట్టుకుని ఉండేవారు. పోయాక కూడా ఆయనకు దానిమీద ఆశ తీరలేదు. రాత్రి వేళల్లో ఆ కుర్చీ ఊగుతూ ఉండడం చాలాసార్లు చూశాను అన్నది శ్యామల. దుర్గమ్మ చిన్నగా మూలిగి కుర్చీని అప్పటికప్పుడే మోసుకువచ్చి శ్యామల వాళ్ల వరండాలో పడేసింది. ఆ రాత్రి శ్యామల భర్తకు దుర్గమ్మ గొడవలన్నీ చెప్పింది. శేషగిరి అంతా విని, నువ్వు ఆవిడ ఎత్తుకు పై ఎత్తు వేయటం తప్ప బాగా బుద్ధి వచ్చేటట్లు గుణపాఠం నేర్పలేకపోతున్నావు అన్నాడు. సరే, ఆ పని రేపే చేస్తానుండండి అన్నది శ్యామల. ఆ పగలు ఆమె దుర్గమ్మతో, చూడండి అత్తయ్య, మీ అబ్బాయికి బొత్తిగా భయం లేదు. పెట్టెలో నావి బోలెడు నగలున్నాయి కదా, వాటికి తోడు తన చెల్లెలు నగలు కూడా తెచ్చిపెట్టాడు. వాటిని కరిగించి ఏదో కొత్త రకంగా నగలు చేయించమన్నదట. అసలే రోజులు బాగాలేవు, ఎక్కడ చూసినా దొంగతనాలు అన్నది. అవును కోడలా, బాగా గుర్తుకు చేశావు. ఈ రాత్రికి మీ మామయ్య ఎవరో స్నేహితుడి ఇంట్లో కాలక్షేపం చేయబోతున్నాడు. ఒంటరితనం అంటే నాకు భయం. మధ్యవాటా తలుపు కాస్త తెరిచి ఉంచు, రాత్రికి అక్కడే చాప పరుచుకుని నిద్రపోతాను అన్నది దుర్గమ్మ. శ్యామల అందుకు సరేనన్నది. దుర్గమ్మ తన భర్త ద్వారా లేని నగల దొంగతనానికి ప్రయత్నించగలదని ఆమె అనుమానించింది. ఆమె భర్త శేషగిరికి సంగతి చెప్పి రాత్రికి కొంచెం మెలకువగా ఉండమన్నది. ఆ రాత్రి బాగా పొద్దుపోయాక నిద్ర నటిస్తున్న శ్యామల శేషగిరులకు కాస్త విలువైన వస్తువులుండే నడవా గదిలోకి ఒక నల్లటి ఆకారం ప్రవేశించడం కంటపడింది.
అది దుర్గమ్మ భర్త అని వాళ్ళు గుర్తించారు. శ్యామల పిల్లిలా నడుస్తూ పోయి గది తలుపుకు బయట నుంచి గొళ్ళెం పెట్టింది. తర్వాత ఆమె దుర్గమ్మ దగ్గరికి పోయి, అత్తయ్య లే, ఎవడో దొంగపీనుగా నడవా గదిలోకి దూరాడు, బయట గొళ్ళెం పెట్టేశాను, కాస్త కేక వేసి ఇరుగు పొరుగు 10 మందిని పిలువు అన్నది. దుర్గమ్మకు పై ప్రాణాలు పైనే పోయాయి. ఆమె తనకు భర్తకు 10 మందిలో జరగనున్న పరాభవం ఊహించుకొని వణికిపోతూ శ్యామల శేషగిరుల చేతులు పట్టుకొని, నన్ను క్షమించండి, ఆ గదిలో ఉన్నది నా భర్తే, నేనే ఆయన్ని దొంగతనానికి పురమాయించాను, నలుగురిని పిలిచి మమ్మల్ని అవమానాలు పాలు చేయకండి అన్నది. శ్యామల ఆమె భర్త దుర్గమ్మను తల వాచేలా చీవాట్లు పెట్టి గది తలుపు తెరిచి దుర్గమ్మ భర్తను విడిచిపెట్టారు. ఇక అక్కడ ఉండేందుకు మొహం చెల్లక దుర్గమ్మ భర్త తెల్లవారి అంతా పొద్దుక్కే లోపలే తమ వాటా ఖాళీ చేసి ఎటో వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొద్దిసేపటికల్లా పక్క ఇళ్లలో పనిచేసే పని మనిషి శ్యామల దగ్గరకు వచ్చి, అమ్మగారు, ఆ మధ్య మీ ఇంట్లో పనిచేయమన్నారు కదా, చేస్తాను. ఈ వాటాలో చేరిన వాళ్ళందరూ దుర్గమ్మ దొంగ బుద్ధికి భయపడి పారిపోయారు. మీరు మాత్రం దుర్గమ్మ చేతనే వాటా ఖాళీ చేయించేశారు. ఏమిటి వింత అన్నది. ఇందులో వింతేమీ లేదు, మా ఆవిడ చాలా తెలివిగల ఇల్లాలు అంటూ శేషగిరి చిన్నగా నవ్వాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు రాజద్రోహి. విశాల దేశాన్ని విజయేంద్రుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ దేశంలో ఏవైనా కొత్త భవనాలు కడుతున్నప్పుడు చెరువులు కానీ వ్యవసాయ అవసరాలకు కొత్త కాలువలు కానీ తవ్వుతున్నప్పుడు అనేక పురాతన శాసనాలు బయటపడుతూ ఉండేవి. అవి వివిధ కాలాలకు సంబంధించిన శాసనాలు కావటంతో రకరకాల భాషలలో ఉండేవి. ఆ శాసనాలను విదేశాల దేశ భాషలోకి తర్జుమా చేయించడానికి విజయేంద్రుడి కొలువులో ఆయా భాషలు నేర్చిన పండితులు కొందరుండేవారు. ఆ శాసనాల వల్ల రాజు ఆ కాలం నాటి పరిపాలనకు సంబంధించిన అనేక కొత్త విషయాలు తెలుసుకునేవాడు. కొన్ని శాసనాల ఆధారంతో ఎక్కడో దాచిన రహస్య నిధులు కూడా వెల్లడవుతూ ఉండేవి. ఒకసారి విశాల దేశ రాజధాని కమలపురిలో కొత్తగా రామాలయాన్ని కట్టించేందుకు పునాదులు తవ్వుతూ ఉండగా సింధూర దేశ భాషలో కొన్ని పురాతన శాసనాలు బయటపడినాయి. మంత్రి వాటిని రాజుకు చూపించాడు.
రాజు విజయేంద్రుడు వాటిని పరీక్షించి, ఇది సింధూర దేశ భాష అనే దాంట్లో సందేహించవలసిందేమీ లేదు. నేను గురుకులంలో విద్యాభ్యాసం చేసే రోజుల్లో ఆ దేశ సామంతుడి కుమారుడొకడు నాకు సహాధ్యాయిగా ఉండేవాడు. కానీ దీన్ని తర్జుమా చేయగల పండితుడు మన ఆస్థానంలో ఉన్నట్టు లేడే అన్నాడు. లేకేం మహారాజా, పారసీక సింహళ భాషలు తర్జుమా చేసే భూషణ పండితుడు సింధూర దేశ భాషను కూడా తర్జుమా చేయగలడు అన్నాడు మంత్రి. భూషణుడికి సింధూర భాష వచ్చునని ఈనాటి వరకు నాకు తెలియదు అన్నాడు రాజు. నాకు ఈ విషయం ఇంతకు ముందే తెలిసింది మహారాజా. ఈ శాసనాలు తీసుకొని తమ దర్శనానికి వస్తూ ఉండగా భూషణ పండితుడు దారిలో తటస్థపడి తనకు సింధూర దేశ భాష కూడా తెలుసునని చెప్పాడు అన్నాడు మంత్రి. అలాగా, మన ఆస్థాన పండితులను గురించి కొన్ని ఫిర్యాదులు వస్తున్నాయని మీకు లోగడ చెప్పాను. వాళ్ళు తమ విద్యను పలుకుబడిని స్వార్థానికి ఉపయోగించుకుంటున్నారట. ఇందులో ఉన్న నిజానిజాలను గురించి తెలుసుకునేటందుకు మీరేమైనా ప్రయత్నించారా అని అడిగాడు రాజు విజయేంద్రుడు. మంత్రి మందహాసం చేసి, ఇవన్నీ గిట్టని ఎవరో పామరులు మన పండితులపై ఈర్ష్య కొద్దీ చేసే ఫిర్యాదులు, అంతకన్నా మరేమై ఉండదు మహారాజా అన్నాడు. సరే, భూషణ పండితుణ్ణి ఒక వారం గడిచాక వచ్చి నన్ను కలవమనండి అన్నాడు రాజు. వారం గడవగానే భూషణ పండితుడు రాజును చూడవచ్చాడు. రాజు అతడికి ఏవో పాత రాగి రేకులు ఇస్తూ, నిన్న మన రాజభవనం ఆవరణలో మొక్కలు నాటుతున్న తోటమాలికి ఇవి దొరికాయి. ఇది కూడా సింధూర దేశ లిపిలా కనిపిస్తున్నది. ఇందులో ఉన్నదేమిటో చెప్పండి అన్నాడు. భూషణుడు రాగి రేకుల మీద ఉన్నది చదివి, మహారాజా, ఎవరో భూస్వామి తన తదనంతరం ఆస్తిని కొడుకులు ఎలా పంచుకోవాలో వీటిలో ఉన్నది అన్నాడు. అంతేనా, ఇక మీరు వెళ్ళవచ్చు, అవసరపడితే మళ్ళీ కబురు చేస్తాను అన్నాడు రాజు. భూషణ పండితుడు వెళ్ళిపోయాక ఆయన మంత్రిని పిలిపించి, మన నగరానికి దక్షిణాన ఉన్న శ్మశానంలో ఒక పెద్ద ఊడల మర్రి ఉన్నది. అక్కడికి మన భటులను వెంటనే పంపండి. అటుగా భూషణ పండితుడు గనక రావటం జరిగితే అతన్ని బంధించమనండి అని చెప్పాడు. మంత్రి గుణసేనుడికి కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. అది గమనించిన రాజు అతడితో, ముందు నే చెప్పినట్టు చేయండి, ఆ తర్వాత మీకే పండితుల ఫిర్యాదులకున్న విలువ పామరుల ఫిర్యాదులకు కూడా ఉంటుందని తెలుస్తుంది అన్నాడు. ఆ సాయంత్రమే భటులు బంధించిన భూషణ పండితుణ్ణి వెంటబెట్టుకుని మంత్రి రాజు దగ్గరికి వచ్చి, మహారాజా, ఈ భూషణుడు ఊడలమర్రి దగ్గర పలుగు పారలతో వచ్చి మన భటులకు దొరికాడు అన్నాడు.
రాజు భటులకు భూషణుణ్ణి ఖైదీలో పెట్టమని చెప్పి మంత్రితో, భూషణుడు దొరికిన కొన్ని శాసనాల్లోని అసలు విషయం దాచి అనేక రకాలుగా ధన సంపాదన చేస్తున్నట్లు కొందరు నాకు చెప్పారు. 4 రోజుల క్రితం సింధూర దేశం వాడైన నా గురుకుల సహాధ్యాయి వచ్చాడు. అతడి చేత కొన్ని రాగి రేకుల మీద శ్మశానంలోని ఊడల మర్రి దగ్గర 1,00,000 వరహాల నిధి ఉన్నట్లు రాయించాను. వాటిని తోటమాలికి దొరికినాయని చెప్పి భూషణుడికి చూపించాను. అతడు అవేవో ఒక భూస్వామి ఆస్తికి సంబంధించిన వివరాలంటూ నాకు అబద్ధం చెప్పాడు. తర్వాత లేని నిధి తవ్వి తెచ్చుకునేటందుకు వెళ్ళి మన భటులకు దొరికాడు అన్నాడు. మంత్రి, మహారాజా, ఇది ఒక రకంగా నాకే కాక మన కొలువులోని పండితులందరికీ కూడా ఒక మంచి గుణపాఠం. భూషణుడి రాజద్రోహానికి యావజ్జీవ కారాగారమే తగిన శిక్ష అన్నాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు ఆడపడుచు వాటా. కాపవరంలో కామయ్య శెట్టి అనే ఒకడు ఉండేవాడు. అతనికి ధనాలు అనే భార్య ఉండేది. కామయ్య పెద్దవాడు కావటం చేత తన వ్యాపారమంతా ఇద్దరు కొడుకులకు ఒప్పచెప్పి భార్యతో, నువ్వు కూడా ఇంటి పెత్తనం కోడళ్ల మీద పెట్టేసి నాతోరా, రోజు సాయంత్రం వెళ్ళి పురాణం విని వద్దాం అన్నాడు. అలాగే నడవండి, పురాణమే కదా, డబ్బిచ్చి చూసేది గనకనా రాననటానికి అని అంటూ రోజూ భర్తతో శివాలయానికి వెళ్ళి సూర్యశాస్త్రులు గారి పురాణం విని వస్తూ ఉండేది. పురాణం ఆరంభించి పూర్తి అయ్యే వరకు కామయ్య ఎంతో శ్రద్ధగా వింటూ ఉండేవాడు. ధనాలు కూడా వింటుండేదే. కానీ ఆవిడికి ఒక్కొక్కప్పుడు విసుగేసుకొచ్చి పోదామా అనిపించేది. కానీ పూర్తి అయ్యే వరకు ఉంటే ప్రసాదం ముడుతుంది గనక చివరిదాకా ఓపికగా కూర్చునేది. ప్రసాదం కింద ముట్టిన వడపప్పో పంపర పనసతోనో అరటిపండు ముక్కలో భద్రంగా పట్టుకెళ్ళి తన కూతురు కాసులమ్మ చేతిలో పడవేసేది. ఎప్పుడూ కూతురు చేతులలోనే పడేసేది గాని ఇద్దరు కోడళ్ళని చక్కా పిలిచి ఇదిగో నర్రా అని ఒక్కనాడు కూడా ఆ ప్రసాదం ఇచ్చేది కాదు. ఆఖరికి ఒకనాడు కామయ్యే కలుగ చేసుకుని, ఎప్పుడు కోడళ్ల చేతిలో విదిల్చవేంటి, ఇంత పక్షపాతమేమిటని అనుకోరా వాళ్ళు, కోడళ్ళని కూడా కూతుళ్లతో సమంగా చూసుకోవాలి సుమా అన్నాడు. భర్త ఇలాగా అనేసరికి తన సంగతి మగవాళ్లకు కూడా తెలిసిపోయిందే అని, కోడళ్ళని సరిగ్గా చూడటం లేదని తెలిస్తే కొడుకులకు తన మీద గౌరవం తగ్గిపోతుందని అనిపించి ఇంక పెట్టుపోతల్లో జాగ్రత్తగా ఉండాలి అని నిశ్చయించుకుంది ధనాలు. ఆవిడ ఆ నిశ్చయానికి వచ్చిన మర్నాడు పురాణంలో సూరిశాస్త్రులు గారు శ్రీరాముల వారి జననాన్ని గూర్చి ఇలా చెప్పారు.
పుత్రుల కోసం దశరథుడు పుత్రకామేష్టి యాగం చేయగా హోమగుండంలో నుంచి అగ్నిహోత్రుడు వచ్చి, రాజా, ఈ పాయసాన్ని నీ భార్యలకు ఇయ్యి, వారు గర్భవతులై పుత్రులను కంటారు అని చెప్పి ఒక పాత్రను దశరథునికి ఇచ్చి అంతర్ధానమయ్యాడు. రాజు ఆ పాయసాన్ని రెండు భాగాలు చేసి సగం కౌసల్యాదేవికి ఇచ్చి సగం కైకేయికి ఇచ్చి ఊరుకున్నాడు. సుమిత్రకేమీ ఇవ్వనేలేదు. అయితేనేం కౌసల్య తన సగంలో సగం తీసి సుమిత్రకు ఇచ్చింది. కైక కూడా అలాగే చేసింది. ఈ విధంగా ఆమెకే ఎక్కువ ముట్టింది. ఆఖరికి సుమిత్రకు రెండు వాటాలు ముట్టడం చేత ఇద్దరు కొడుకులు పుట్టారు. కౌసల్యకి కైకకి ఒక్కొక్కడే పుట్టాడు. ఈ కథ విన్న ధనాలకి విశేషం ఒకటి తోచింది. దశరథుడికి సుమిత్ర పైన ఎక్కువ ఇష్టం కనుక అటు పట్టమనిషి అయిన కౌసల్యపైన ఇటు ముద్దుల రాణి అయిన కైకేయి పైన ప్రేమ నటించి చివరికి సుమిత్రకు రెండు వాటాలు వచ్చేటట్లు పన్నాగం పన్నాడు. గడుసుతనం అంటే అలాగే ఉండాలి. ఇది ఆమెకు తోచిన విశేషం. తను కూడా దశరథునికి మళ్ళీ గడుసుతనం చూపి కోడళ్లపైన కూతురి మీద కంటే ఎక్కువ ప్రేమ నటించాలి అనుకుంది. ఆ రోజున పురాణం అయ్యాక ప్రసాదం కింద అందరికీ తలొక బత్తాయి పండు ఇచ్చారు. కామయ్య రోజుకు మళ్ళనే తన వంతు ప్రసాదం భార్య చేతిలో పెట్టాడు. ధనాలు ఇంటికి వెళ్ళటంతోనే రోజుకు మళ్ళే ఆ పళ్లను కాసులమ్మ చేతిలో పడేయలేదు. పెద్ద కోడలైన బంగారమ్మని పిలిచి ఒక పండు, రెండో కోడలు వరహాలమ్మని పిలిచి రెండో పండు ఇచ్చింది. ఇద్దరు కోడళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. రోజు కాసులమ్మకి ఇచ్చేవారు, ఇవాళ మాకిచ్చారేమిటి అని స్పష్టంగా అడిగేశారు కూడా. అందుకు అత్తగారు, ఇదివరకు తెచ్చిన ప్రసాదం ఎప్పుడూ రవ్వంతే ఉండేది, అది మీకిస్తే చెయ్యంటూ నోరంటూ కావడం తప్ప కొండ నాలుకైనా కబురంతదని చెప్పేసి కుర్రదాని చేతిలో పడేసేదాన్ని. ఇవాళ చెరి ఒక పండు వచ్చింది కనుక మీకిచ్చాను అంది. సరే కాని ఆడబడుచుకు లేకుండా మాకా అన్నారు కోడళ్ళిద్దరు. ఆడబడుచుకు వేరే వాటా ఏమిటర్రా, మీ ఇద్దరూ చెరకు చెక్క ఇచ్చినా చాలు అంది అత్తగారు తడుముకోకుండా. అవునత్తా, ఆ మాత్రం తోచిందే కాదు మాకు అంటూ బంగారమ్మ వరహాలమ్మ బత్తాయి పండు చెరొక చెక్కా తీసి కాసులమ్మకి ఇచ్చారు. ధనాలు కోడళ్ల చేతిలో తలొక పండు పెడుతూ ఉండగా చూసిన కామయ్య అతని ఇద్దరు కొడుకులు కూడా ఆమె ఉదార బుద్ధికి సంతోషించి చక్కా పోయారే కాని తర్వాత ఏం జరిగింది వాళ్లకు తెలియనే తెలియదు.
ధనాలు మటికి తన పన్నాగం సరిగ్గా పారినందుకు తన్ను తానే మెచ్చుకుంది. పురాణం వినటం వల్లే కదా నాకు ఈ ఉపాయం తోచింది. పెద్దలు ఊరికే చెప్పారా పురాణాలు వినమని? ఇలాంటి లాభం కలుగుతుందనే వినమన్నారు అనుకొని సంతోషించింది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.